రేణుకా ఎల్లమ్మ ఆలయానికి అందించే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం మీ అందరూ వెంకటరాజం గారు అందరి ఒక్క నిమిషం ఆగండి. మనందరి మీ అందరి తరఫున ఇక్కడ వెంకటరాజం గారి చేతుల మీదుగా కడియం శ్రీహరి గారికి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం గౌడ సంఘం గ్రామ ముప్పారం మండలం ధర్మసాగర్ జిల్లా హన్మకొండ తరఫున ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి మన కడియం శ్రీహరి గారికి, ఎందుకంటే చాలా చిన్నప్పటి నుంచి ఈ యొక్క ప్రాంతంలో కలిగి తిరిగినటువంటి వ్యక్తి, చాలా మంచి సుగుణాలున్నటువంటి మంచి వ్యక్తి. వారికి కూడా అమ్మవారి ఆశీస్సులతో మీరు ఇంకా ఉన్నత పదవి అధిరోహించాలని, మీ పిల్లలందరూ కూడా సహకుటుంబానాం సబాంధవానాం రేణుకా గోత్రోద్భవస్య అమ్మ ఓ వెరీ గుడ్, స్వామివారి గోత్రం కూడా పిల్లలు కడియం శ్రీహరినామధేయస్య వినయరాణి నామధేయస్య సహకుటుంబానాం సబాంధవానాం మంచిగా అమ్మవారి ఆశీస్సులతో రాజ్ఞా కనకమణిముకుటహార కేయూర దుకూల పట్టణ దేవాంగ ప్రధానశ్చైశ్వర్య వృద్ధిల్లాన్ని మనస్ఫూర్తిగా నమస్కారం చేసి అందరూ ఒకసారి చెప్పండి. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టత.
జై రేణుకా ఎల్లమ్మ తల్లికి.
మా గౌడ కులము కాపాడుము కంఠమహేశ. నీదు భక్తులం నీ రూపమును కొలిచేటి గౌడ భక్తులం, మా బాధలు చూడవయ్యా మమ్ములగా పాడవయ్యా, మా బాధలు చూడవయ్యా మమ్ములగా పాడవయ్యా. కష్టమనక చెట్లెక్కి చేతులెత్తి మొక్కెదాము కంఠమహేశ, మా కళ్ళు వృత్తి కాపాడు కంఠమహేశ, మా గౌడ కులము కాపాడు.
జై రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారికి.